ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి వైసీపీ నాయకులు అంబటి రాంబాబు సంస్కారరహిత వ్యాఖ్యలపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫైర్ అయ్యారు. సభ్యతా సంస్కారాలు మరిచి నోరు పారేసుకునే వైసీపీ నేతల నోళ్లు మూయించడానికి ప్రత్యేక చట్టం తీసుకురావాలని సూచించారు. వైసీపీ నేతల ఆగడాలు భరించలేకే ఆ పార్టీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించి కూటమి పార్టీలకు ప్రజలు 164 సీట్లతో అధికారమిచ్చినా వైసీపీ నేతలలో మార్పు రాలేదన్నారు. విచక్షణ కోల్పోయి నోరు పారేసుకునే నేతలకు ప్రజలే మరోసారి బుద్ధి చెబుతారని ఎమ్మెల్యే శాపనార్థాలు పెట్టారు. నెల్లూరులో ఆమె మీడియాతో మాట్లాడారు.
మానవతావాది అయిన మన ముఖ్యమంత్రి గురించి ప్రతిపక్ష నేతలు అవాకులు చవాకులు పేలడం అనేది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ప్రజలు చూసి, వాళ్ళని చూసి, వాళ్ళ భాష చూసి, వాళ్ళ నోరు చూసి నవ్వుకుంటున్నారు ప్రజలు. ఒక్కసారి తరిమి తరిమి వీళ్ళని కొట్టినా ఇంకా బుద్ధి రాకుండా ఇదే నోరేసుకొని ఇప్పుడు మాట్లాడుతూ, ఇప్పుడు మాట్లాడమే కాకుండా మళ్ళీ మేము వస్తే ఏదో చేస్తామని చెప్పి జనాన్ని బెదిరిస్తూ, ఆల్రెడీ 5 సంవత్సరాలు జనమంతా బెదిరిపోయి ఏమైపోతామో దేవుడా అనుకుంటూ ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి మనల్ని అధికారంలో తీసుకొని వచ్చి కూర్చోబెడితే ఈరోజు కూడా ఓడిపోయి ఒక్కొక్కరు లక్షల లక్షల మెజార్టీతో ఓడిపోయినారు, వేల వేల మెజార్టీతో ఓడిపోయినారు. అయినా కూడా వాళ్ళకి ఆ నోరు తగ్గలేదు. అదే నోరు పారేసుకుంటూ మనం పెద్ద చిన్న ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనే విచక్షణ అనేది లేకుండా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడడం నిజంగా సిగ్గుచేటని చెప్తున్నాను. ఒక రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఇటువంటి భాషని వాడకూడదు అని చెప్పి రాబోయే రోజుల్లో మన శాసనాలు ఏదో ఒక శాసనం తీసుకురావాలేమో, వీళ్ళంతా మారాలి అంటే అని నేను అనుకుంటున్నాను. ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తుల్ని గురించి ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటూ వాళ్ళ ఇష్ట ప్రకారానికి వీళ్ళేదో నీతి నిజాయితీ కలిగిన నేతలైనట్టు, దేశాన్ని ఉద్ధరించిన నేతలైనట్టు మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదం. ఇలాంటి వాళ్ళకి ప్రజలు తిరిగి రాజకీయాల్లోకి రాకుండా బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.